మిస్ వరల్డ్ 2025 పోటీల్లో భాగంగా బుధవారం అందాల భామలు శిల్పారామంలో సందడి చేస్తున్నారు. ఇక్కడి కళలు, చేనేత వైభవాన్ని ప్రపంచం కళ్లకు కట్టనున్నారు. హైదరాబాద్ మాదాపూర్లో శిల్పారామం ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇది కళలు, చేతి పనుల గ్రామం. దీన్ని సాంప్రదాయ భారతీయ కళలు, చేతి వృత్తుల సంరక్షణ, ప్రోత్సాహం కోసం 1992వ సంవత్సరంలో స్థాపించారు. శిల్పారామం దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన చేతి వృత్తుల వారికి ఒక అరుదైన వేదికగా నిలుస్తుంది. ఇక్కడ కలప బొమ్మలు, మట్టి బొమ్మలు, చేనేత వస్త్రాలు, హ్యాండ్ బ్యాగ్లు, ఆభరణాలు వంటి హస్తకళలు ప్రదర్శించారు. అలాగే అమ్మకానికి కూడా ఉంచుతారు. 65 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో విస్తరించిన ఈ శిల్పారామం చుట్టూ చెట్లతో గ్రామీణ మ్యూజియం గా వెలుగొందుతుంది. బంకమట్టి, తాటాకులతో చేసిన గుడిసెలు ఎంతగానో ఆకట్టుకుంటాయి. గ్రామీణ గిరిజన జీవన శైలికి అద్దం పడతాయి. శిల్పారామంలో ఏడాది పొడవునా ఉత్సవాలు నిర్వహిస్తారు. ఇందులో సాంప్రదాయ నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, సంగీత ప్రదర్శనలు ఎంతగానో అలరిస్తాయి. ఇవి సందర్శకులకు భారతీయ సంస్కృతి, వారసత్వాన్ని ఆస్వాదించే అరుదైన అవకాశాన్ని కల్పిస్తున్నాయి. శిల్పారామంలో రాక్ పార్క్ ఒక సరికొత్త ప్రత్యేక ఆకర్షణ. ఇక్కడ సహజమైన రాతి నిర్మాణాలు, శిల్పాలు చూపర్లను ఎంతగానో కట్టిపడేస్తాయి. అలాగే బుద్ధుడి మట్టి నమూనాలు, దేవతల హస్తకళ వంటివి సందర్శకులను ఆకర్షిస్తాయి. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల సాధికారత కోసం ఇక్కడ ఇందిరా మహిళా శక్తి బజార్ను ప్రారంభించింది. 2024 డిసెంబర్ 5న గౌరవ మంత్రి సీతక్క గారి ఆధ్వర్యంలో దీన్ని ప్రారంభించారు. మహిళా స్వయం సహాయక సంఘాల డ్వాక్రా సభ్యుల ఉత్పత్తులకు మార్కెటింగ్ అవకాశాలు కల్పించేందుకు ఈ బజార్ను రైతు బజార్ తరహాలో ఘనంగా ఏర్పాటు చేశారు. గ్రామీణ ఉత్పత్తులను పట్టణ, అంతర్జాతీయ వినియోగదారులతో సరికొత్తగా అనుసంధానిస్తూ మహిళలను సరికొత్తగా వ్యాపారులుగా తీర్చిదిద్దడం, స్వయం ఉపాధికి బంగారు బాటలు వేయటం దీని లక్ష్యం. ఈ పథకం మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా రూపొందించారు. దీని ద్వారా డ్వాక్రా మహిళలు తమ ఉత్పత్తులను ప్రదర్శించి విక్రయించే అరుదైన అవకాశం పొందుతున్నారు. మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు ఇక్కడికి రావడంతో భారతీయ కళ్లతో పాటు మహిళా సాధికారతకు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ చూపిన చొరవ ప్రపంచవ్యాప్తం కానుంది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 3300 ఛానల్స్ లో అందాల భామల సందర్శన లైవ్ టెలికాస్ట్ కానుండడంతో ప్రపంచ పర్యాటక రంగంలో హైదరాబాద్ తనదైన చెరగని ముద్ర వేయనుంది.